రేపు 24వ తారీఖు సాయంత్రం 6 గంటలకి రాజమండ్రి ఆనంద్ కళాకేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించిన "బుద్ధునితో నా ప్రయాణం" అనే నాటికని ప్రదర్శించబడుతుంది. హైదరాబాద్ కేకే రాజా గారు దీన్ని స్పాన్సర్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన జీవితాంతం దళిత హక్కులు, గిరిజన హక్కులతో పాటు ప్రతి మనిషికి సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం ఆయన కృషి చేసి రాజ్యాంగం ద్వారా ప్రాథమిక హక్కులతో పాటు ప్రత్యేకమైన కొన్ని హక్కుల్ని దళిత గిరిజన ప్రజా సంఘాలకి, ప్రజలకి, అదేవిధంగా మైనార్టీలకి, స్త్రీలకి ప్రత్యేకించి హక్కులు కల్పించారు. అయితే ఆయన చివరగా 1956లో ఆయన నాగపూర్లో బౌద్ధాన్ని స్వీకరిస్తూ ఆయన నేను బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించాననే దాని మీద చాలా వివరంగా చెప్పారు. ఈ భారతదేశంలో కాకుండా ఈ ప్రపంచంలో అన్ని మతాల గురించి క్షుణ్ణంగా చదివి బైబిల్, ఖురాను, అదేవిధంగా బౌద్ధం, అదే సిక్కు మతం గురించి గ్రంథాలన్నీ చదివిన తర్వాత ఈ భారతదేశంలో ప్రజలకి స్వేచ్ఛగా జీవించాలంటే బౌద్ధమే శరణ్యమని, బౌద్ధం అవసరమని చెప్తూ ఆయన బౌద్ధం తీసుకోవడానికి గల కారణాన్ని చాలా వివరంగా చెప్పారు. అయితే దాని నిమిత్తం నాటిక మన ఆనంద కళాకేంద్రంలో రేపు 24వ తారీఖు ఈవినింగ్ ఉంది కాబట్టి ప్రతి వ్యక్తి, దళితులు, గిరిజనులు, లేకపోతే బహుజనులు, అదేవిధంగా ప్రజాసంఘవాదులు, అంబేద్కర్ వాదులు అందరూ కంపల్సరీగా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ నాటికని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరటానికి ఈరోజు మేము ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో రాజమండ్రిలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తుంది. ప్రత్యేకించి మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కుటుంబాలతో వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ నాటికని జయప్రదం చేయాలని సందర్భంగా కోరుతాం. Thank you.